ఎగ్జాక్ట్లీ 10:33 మనం స్టార్ట్ చేసాము.
ఓకే.
ఓన్లీ 90 మినిట్స్ మాత్రమే మనం ఒక్కొక్కరికి ఇస్తున్నాము.
ఓకే.
కాబట్టి ఇంకా ఎన్ని నిమిషాలు ఉన్నాయి? ఇంకొక 40 మినిట్స్ ఉంది.
సో ఇంకొక 40 నిమిషాలు ఉంది. మా మనీష కూడా ముగ్గేస్తున్నది చూడాలి.
ఇంకో 40
ఆ పిల్లని మనము డాన్స్ చేయడానికి తీసుకొచ్చినాము కదా, ఆ పిల్ల కూడా ముగ్గేస్తున్నది.
అంటే
గిఫ్ట్లు ఇస్తామని అంత గట్టి చెప్పినావు కూడా నువ్వు. ఆ పిల్లలు చూడు ఎట్లా చేస్తున్నారు.
క్యూరియాసిటీ అలాంటిది మా వాళ్ళది, మనం ఏం చేస్తాం చెప్పండి అసలు.
మనీష ఖచ్చితంగా ఫస్ట్ గిఫ్ట్ నీకే రావాలని ఆ భగవంతుని మనసారా వేడుకుంటున్నా. మనీష, ఒక పని చెప్తే ఇంకో పని చేస్తున్నావు. సరే, 5,000 వస్తే
అంటే మనీష్ ఏమంటుందంటే, పృథ్వీరాజ్ గారు అందరికీ కాదు నాకు కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి అక్కడ నేను కూడా వేస్తాను అని. సరే, గ్యాప్ ఉంది కదా నాన్న, వేస్తున్నానా అనుకున్నాను. కానీ ఇక్కడ ఆల్రెడీ ఒకటి కంప్లీట్ అయిందంట. వాళ్ళు ఎక్కడండి? 38. ఫస్ట్ లో వచ్చారు, ముందులో అంతస్తులో కొట్టేశారు. సూపర్. సో ఫస్ట్ అయిపోయింది కాబట్టి జడ్జెస్ ఒకసారి వచ్చి ఆ ముగ్గురు కూడా చూడాల్సిందిగా కోరుకుంటున్నారండి. ఎందుకంటే 38 నంబర్ బాక్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఒకసారి వచ్చి చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. వావ్, చిలకల ముగ్గు ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, చాలా చక్కగా ఉందండి. అలాగే మన సాంప్రదాయాన్ని ఎక్కడ కూడా తగ్గకుండా చక్కగా మధ్యలో గొబ్బెమ్మలు కూడా పెట్టారు. ఇప్పట్లో ఆవు పేడ దొరకడం కూడా కష్టమైపోయింది. అదే మీరు చెప్పండి ఒకసారి.
ముగ్గులతో అలంకరించిన ముంగిలి సంక్రాంతి తెస్తుంది సిరి సంపదలను.
వావ్, సూపర్ కొటేషన్ అండి. సో 38 నంబర్ కంప్లీట్ అయింది కాబట్టి జడ్జెస్ ఒకసారి వచ్చి ఇక్కడ ఒకసారి చూడండి. మాక్సిమం అందరూ కూడా నియర్ నియర్ దగ్గర దగ్గరగానే ఉన్నారు. సో మరొకసారి అందరికీ ఆల్ the best. ఎలాగో అందరికీ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి బాధ లేదు, ఎందుకంటే మా పృథ్వీరాజ్ గారు ఎక్కడ కూడా తగ్గలేదన్నమాట. మా మహిళలను ఎక్కడ కూడా నారాజ్ చేయడు, నారాజ్ చేయని మహారాజు అనమాట ఆయన. సో అందరికీ గిఫ్ట్స్ ఉన్నాయి. చాలా మంది చాలా చక్కగా వేస్తున్నారు. అందరి దగ్గరికి వస్తున్నారు మన జడ్జెస్.
అయిపోయిందా?
అలాగే ఎంటీఆర్ ఫౌండేషన్ సభ్యులు కూడా మీ దగ్గరికి వచ్చి ఒక్కొక్కరు చూస్తున్నారండి. చక్కగా పిల్లల్ని ఎత్తుకొని హస్బెండ్స్ అందరూ కూడా వైఫ్స్ కి కోఆపరేట్ చేస్తున్నారు. నిజంగా గ్రేట్. హస్బెండ్స్ అందరికీ కూడా హ్యాండ్స్ ఆఫ్. ఎక్కడ చూడండి, భార్య ముగ్గురు చూడడానికి సహకరిస్తున్నారంటే నిజంగా గ్రేట్.
ఆ పక్కన వేస్తారు.
కూడా ఒకసారి ఎంతైనా కానీ హ్యాండ్స్ ఆఫ్ చేయాల్సింది కాబట్టి.
అది అయిపోయింది. అది లేదు, అదే అదే అది పక్కనే.
సరే, ఇంతకు మనం వీళ్ళతో మాట్లాడదామా?
రండి.
ఇప్పుడు మాట్లాడితే మనల్ని కొడతారేమో మధ్యలో. ఆగండి బాబు అని.
ఏం కాదు. ఈ పాప ఏ స్కూల్ పాప?
స్కూలా కాలేజా? స్కూలేనా? ఏ స్కూల్? ఏ క్లాస్ నానా? పక్కెవరు? ఓకే, ఇద్దరు కో సిస్టర్స్ కలిసి వెళ్తున్నారు.
ఏ పూజ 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 పూజ. ఫస్ట్ ముక్క అయిపోయింది.
ఫస్ట్ ముక్క ఆల్రెడీ 38 అయిపోయింది.
సెకండ్ ముక్క. ఓ నంబర్
89, number 89. Close అంటే అయిపోయిందా?
Sai నువ్వు చేసుకుంటావా? ముగ్గులు అయిపోయింది.